హాయ్ అండి, అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు కింద కామెంట్లో చెప్పండి. అలాగే ఈరోజు నేను నా 5 AM morning routine చూపిస్తున్నాను. మన వీడియోస్ చూసి నచ్చి తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేసి, అలాగే డైలీ లైక్ చేసి కామెంట్ చేసే ప్రతి ఒక్కరికి కూడా thank you so much అండి. లైక్ అనేది కూడా అందరూ ఇవ్వరు. మనకు ఒక 5000 వ్యూస్ వచ్చాయనుకోండి, 5000లో మహా అయితే 250 లైక్స్ అలాగ వస్తాయన్నమాట. అంటే ఒక 250 మెంబర్స్ మాత్రమే లైక్ చేయడానికి ఇష్టపడతారు. అలాగే లైక్ చేయడం వల్ల ఏంటంటే కొత్తగా వ్యూ చేసే వాళ్లకు మన వీడియోస్ అనేవి ప్రమోట్ అవుతాయి, అలాగే మనకి మంచి వ్యూస్ అనేవి వస్తాయన్నమాట. అయితే ఎక్కువగా మనకు వచ్చే కామెంట్స్లో ఏంటంటే, అక్క మిమ్మల్ని చూసి మేము కూడా మా రొటీన్ అంతా మార్చేసాము, మీకులాగా ఉదయాన్నే లేవడము, అలాగే దీపారాధన, మీ ముగ్గుల్ని చూసి స్క్రీన్ షాట్ చేసి మేము వేయడము ఇలా చేస్తున్నామని అడుగుతున్నారు. అయితే ఈ ముగ్గు గురించి చెప్పలేదు. 8 చుక్కలు 2 వరుసలు 2 వచ్చేంత వరకు అనమాట సరి చుక్క. వీడియో అయితే ఇంకా క్లియర్గానే చూపించానని అనుకుంటున్నా ముగ్గుది. ఇంకా తర్వాత ఇదిగోండి కింద కడిగేసి పైన అంతా క్లీనింగ్స్, మాపింగ్స్, ముగ్గులు అన్నీ అయ్యేసరికి ఇదిగోండి సూర్యోదయం అయిపోయి ఉంటుంది. ఇంకా నేను కూడా ఫ్రెష్ అయ్యి వచ్చేసి పైన మేడ పైన ఇదిగో మన చెట్లకు వచ్చిన పువ్వులు అనమాట ఇవన్నీ కూడా, గులాబీలు, అలాగే శంకు పుష్పాలు, మల్లెలు, అలమంద ఫ్లవర్స్ ఇవన్నీ కూడా. మందారాలు ఇంకా విచ్చుకోలేదు, ఇప్పుడిప్పుడే విచ్చుకుంటున్నాయి అనమాట. సరే పూజకు అవుతాయి కదా అని చెప్పేసి తీసుకొచ్చేసా. ఇంకా ఫస్ట్ ఏమంటే తులసమ్మ దగ్గర ఇదిగో ఇలా నీళ్ళంతా చిలకరించేసి ఒక్కసారి చిన్నగా ముగ్గు అనేది పెట్టుకుంటున్నా. ఇంక ఇక్కడ ఏంటంటే డైలీ మన ఇంట్లో దీపారాధన ఉంటుంది కాబట్టి ముందు తులసమ్మ దగ్గర దీపారాధన చేసి తర్వాత మందిరం దగ్గర. అయితే అక్క మీ రొటీన్ని అంటే ఎలా మెయింటైన్ చేస్తూ ఉంటారు, ఇంకా కొంచెం క్లియర్గా చెప్పండి అని అడుగుతూ ఉన్నారు. ఆల్రెడీ ఇలాంటి వీడియోస్ నేను షేర్ చేసి చాలా రోజులైంది. ఇంకొకసారి మీకు చెప్పుదాము, ఇంకా మోటివేట్ అవుతారు కదా అని చెప్పేసి ఈ వీడియోలో నేను క్లియర్గా చెప్తాను. 5 కల్లా నిద్ర లేస్తాను కదండి, ఇంకా క్లీనింగ్స్ ఇవన్నీ అయ్యేసరికి పూజ అంతా అంటే ఆల్మోస్ట్ నాకు 6:30 to 7 అయిపోతుంది. ఈలోగానే నేను ఈ పూజ పనులు ఇవన్నీ చూసుకుంటూనే ఫ్రిడ్జ్లోంచి వంటకి ఏం కావాలో కూడా ముందే తీసి పెట్టేస్తా. నిన్నటి వీడియోలో నేను వెండి పట్టీలు తీసుకున్నానని చూపించాను కదా. చిన్న వస్తువైనా సరే పెద్ద వస్తువైనా సరే ఏదైనా కొత్తది తెచ్చాను అంటే ముందు ఇలాగా అమ్మవారి దగ్గర పెట్టి దండం పెట్టుకొని వాడుకోవడం నాకు అలవాటు. ఇంకా అలాగే ఇదిగో పూజ అంతా అయింది కదా, ఇప్పుడు కిచెన్లోకి వచ్చేసా.
ముందు బియ్యమే కడిగేస్తానండి. ఇవి ఒక్కటి ఫస్ట్ నానతాయి కదా, ఏం వంట చేయాలనుకున్నానో ముందుగానే సెట్ అయిపోయి ఉంటుంది మైండ్లో కాబట్టి ఇంకా అప్పటికప్పుడు ఆలోచన అంటూ ఏం ఉండదు. ఏది త్వరగా అయిపోతే ఆ వంటనే మార్నింగ్ అనేది పెట్టుకుంటాను. ఈవినింగ్ టైమ్స్లో కొంచెం ఖాళీ టైం ఉంటుంది, పిల్లలు కూడా ఒక హాఫ్ అన్ అవర్ అటు ఇటు అయినా వెయిట్ చేస్తారు కాబట్టి ఎక్స్ట్రా వంటలు ఏవైనా ఉంటే నేను ఈవినింగ్ టైంలో పెట్టుకుంటా. ఇంకా ఇలా మనకు రైస్, పప్పు ఇలాంటి చిన్న చిన్నవంటే ఈజీగానే అయిపోతాయి కాబట్టి ఈ టైంలో ఇవి పెట్టుకుంటాను అనమాట. ముందు నేను రైస్ పెట్టేస్తాను, ఆ తర్వాత ఇదిగో మెంతికూర పప్పు పెట్టేస్తాను. ఇంకా తర్వాత టీ అనమాట. టీ కూడా దాని పని అది చేస్తూ ఉంటుంది కదా. ఇక్కడ పాలకూర ఫ్రై చేద్దాం అనుకున్నా ఇవాళ. అన్నీ కట్ చేసి పెట్టేసుకున్నాను. పాలకూర అది అంతా ముందు రోజు కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఏంటంటే నాకు కొంచెం వంట అనేది తొందరగా అయిపోతుంది. మనకు ప్రిపరేషన్స్ అనేవి రేపటి కోసం కూడా కొంచెం ఇవాళే చేసి పెట్టామనుకోండి, మనకు వర్క్ తొందరగా అయిపోతుంది. అలాగని మనకు కూడా కొంచెం హరీబరీగా అనేది ఉండదు. ఇప్పుడు సపోజ్ ఎలాగంటే ఇప్పుడు వేరే చిక్కుళ్ళు, గోరు చిక్కుళ్ళు కానీ, గోంగూర, ఆకుకూరలు ఇలాంటివన్నీ మనం ముందుగానే గిల్లి పెట్టేసుకొని రెడీగా ఉంచుకున్నామంటే మార్నింగ్ పిల్లలకి లంచ్ బాక్స్కి దానికి హడావిడి అనేది ఉండదు. ఇక్కడ పప్పు ఉడికిపోయింది, అలాగే రైస్ కూడా అయిపోయింది. ఈ ఆనియన్ వేగేలోగా ఈలోగా నేను కొంచెం టీ టైం అనమాట. అలా టీ తాగేసి వచ్చి ఇక్కడ పాలకూర అంతా నీట్గా కడిగేసి అందులో వేసేసాను. చాలా ఫాస్ట్గా అయిపోతాయి కదా ఇవి. అలా కుక్ అయ్యేలోగా నేను పప్పుకు తాలింపు కూడా పెట్టేశాను. ఈలోగా అది తాలింపు అవ్వగానే ఇక్కడ పప్పు కూడా రుబ్బేసుకుంటున్నా. అయితే ఏంటంటే మనకు ఉదయాన్నే పనులు ఎలా ఉంటాయి, అసలు కూర్చోవడానికి అనేది ఉండదు. గబగబా చేసేయాలి. 8 కల్లా పిల్లల్ని పంపించేసేయాలి. నేను 7 to 8 just in 1 అవర్లో బ్రేక్ఫాస్ట్లు, లంచ్ బాక్స్లు అన్నీ కంప్లీట్ చేసేస్తా. పిల్లలు ఏంటంటే ఈ గ్యాప్లో వాళ్ళు రాగి జావ పెట్టేశాను. వాళ్ళు జావా ఇంకా ఫ్రూట్స్ అవి తినేసి వెళ్ళిపోయారనమాట. ఇంకా నాకు మా వారికి బ్రేక్ఫాస్ట్ కాబట్టి కొంచెం టైం ఉంది. ఈలోగా ఒక 15 మినిట్స్లో డోర్ మ్యాట్స్ అన్నీ వాషింగ్ మిషన్లో వేసేసా. ఎందుకు మిషన్లో వేసాను అంటే ఈరోజు డ్రమ్ క్లీన్ పెడదాం అనుకుంటున్నా. లేకపోతే మామూలుగా నేనే కొంచెం హాట్ వాటర్లో నానబెట్టేసి బ్రష్ కొట్టేసి హ్యాండ్ వాష్ చేసేదాన్ని. ఇంకా మనకి డ్రమ్ క్లీన్ అంటే ఎలాగూ ఇదంతా చేస్తూ ఉంటాం కదా, పనిలో పని అయిపోతుందని చెప్పేసి డోర్ మ్యాట్స్ అవి అయ్యాయి. ఆ తర్వాత నేను డ్రమ్ క్లీన్కి ఏం యూజ్ చేస్తాను వాషింగ్ మిషన్లో అంటే, మాది ఎలాగో శాంసంగ్ వాషింగ్ మిషన్ కదా, అది తీసుకున్నప్పుడే డెమో వాళ్ళు చెప్పున్నారు ఇలాంటి ప్రోడక్ట్ ఒకటి వాడాలి అని చెప్పేసి. ఇంకా అది వేసేసి మిషన్ ఆన్ చేశాను. అది అవ్వడానికి నాకు 2 అవర్స్ పడుతుంది. ఈలోగా నేను బ్రేక్ఫాస్ట్కి అలాగే లంచ్లోకి చాలా రోజుల నుంచి అనుకుంటున్నా కందిపొడి చేసుకోవాలని చెప్పి.
దాని రెసిపీ కూడా మీతో షేర్ చేసుకోవాలనుకున్నాను. అలాగే ఇదిగోండి అన్నీ డ్రై రోస్టే. ఇక్కడ ఎక్కువ క్వాంటిటీలో ఇక్కడ కందిపప్పు యూస్ చేస్తాము. ఒక బౌల్ నిండా కందిపప్పు తీసుకొని చక్కగా వేయించేస్తున్నా. అన్నీ చిన్న మంట మీద వేయించామనుకోండి మంచి సువాసన వస్తుంది. అలాగే మనకు కందిపొడి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఆ పప్పు అంతా వేగింది కదా, పక్కన పెట్టేశాను. ఒక హాఫ్ కప్పు పెసరపప్పు తీసుకున్నా. ఇది కూడా సేమ్, ఇవన్నీ అన్నీ ఒకేలాగా వేగవు కాబట్టి ఒకేసారి కలిపి వేయించకూడదు. సపరేట్ సపరేట్గా అయితేనే పర్ఫెక్ట్గా వస్తాయి. పెసలు కూడా తీసేసాను. ఆ తర్వాత శనగపప్పు, ఇది కూడా చక్కగా డ్రై రోస్ట్ అయిపోయింది. దాన్ని కూడా తీసిపెట్టి ఒక హాఫ్ కప్పు మినపప్పు తీసుకున్నా. అయితే ఇప్పుడు నేను తీసుకున్న క్వాంటిటీ ఎంత వచ్చిందో కూడా మీకు చూపిస్తా. మినపప్పు, పెసరపప్పు, శనగపప్పు, కందిపప్పు అన్నీ వేయించాను కదా. లాస్ట్లో కొంచెం ఆయిల్ వేసేసి ఎండుమిర్చి అన్నమాట. మనకు స్పైస్ ఎక్కువగా తినే వాళ్ళకైతే ఇంత సరిపోతుంది. నేను కొంచెం స్పైసీగానే చేసా. ఒకవేళ కొంచెం తక్కువ తినేవాళ్ళైతే ఇందులోంచి ఒక 5-6 అలా తీసేస్తే సరిపోతుంది. అవి తొందరగానే వేగిపోతాయి కదా. ఫైనల్గా అందులో జీలకర్ర వేశాను, కొంచెం ఇంగువ అన్నమాట. ఇంగువ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇంగువ ఒకటి వేసేసి స్టవ్ ఆపేస్తే ఇంక ఇదంతా కూడా కంప్లీట్గా చల్లారాలి. ఇక్కడ అన్నీ కూడా పప్పులు వేసాను కదా, ఇందులోనే ఎండుమిర్చి కూడా వేసేసుకుంటున్నా. ఇవన్నీ కంప్లీట్గా చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ పట్టేయాలి. బాగుంటుందన్నమాట. మంచి స్మెల్తో మంచి ఫ్లేవర్తో సూపర్గా ఉంటుంది. ఇదిగోండి ఇలాగొచ్చింది నాకు పొడి మాత్రం. మరీ సన్నటి పొడిలా కాకుండా లైట్ బరకగా చేసుకుంటే మనకు తినేటప్పుడు బాగుంటుందన్నమాట టేస్ట్ అనేది. నేను చేసింది క్వాంటిటీ ఇదన్నమాట. అంటే ఇప్పుడు నేను దీన్నంతా కూడా మనం మిక్సీలో గ్రైండ్ చేసినప్పుడు కూడా కొంచెం హీట్ అనేది రెడ్యూస్ అవుతుంది. ఆ హీట్ అంతా పోయి కొంచెం చల్లారిన తర్వాత మాత్రమే నేను ఇలా ఒక కాంచ్ బాటిల్లో వేసేసుకుంటున్నా. ఈ కాంచ్ బాటిల్ కూడా మనకు జామ్ బాటిల్ అవి వస్తూ ఉంటాయి కదండి, అది వాడిన తర్వాత వాటిని పడేయడం ఇష్టం ఉండదు. ఇంకా వాటిని చక్కగా కడిగేసి ఎండలో ఆరబెట్టేసి ఇలాంటివి అవి స్టోర్ చేసుకుంటూ ఉంటా. ఇది మాత్రమే కాకుండా గరం మసాలా, ధనియా పౌడర్, జీరా పౌడర్, జీలకర్ర మెంతుల పొడి అన్నీ కూడా నేను ఇంట్లోనే చేస్తాను. నిజం చెప్పాలంటే ఎవరెస్ట్ మసాలా అని చెప్పేసి ఇంతకుముందు అన్నీ బయట తెచ్చేదాన్ని, అంటే లాక్డౌన్ బిఫోర్. తర్వాత అన్నీ ఇంట్లోనే. ఎప్పుడైనా ఇంకా పెద్ద వంటలు ఎవరైనా వస్తున్నారు అంటే తప్పించి అసలు నేను ఇంట్లో అవైలబుల్గా లేకపోతేనే తీసుకొస్తాను. కంప్లీట్గా అన్నీ ఇంట్లోనే చేసుకుంటున్నా. ఆ ప్యాక్స్ అన్నీ బంద్ చేసేసాను అనమాట. ఇప్పుడు ఈ సీసాలో వేసాను కదా, దానికి చక్కగా కందిపొడి అని రాసి స్టిక్ చేసేసాను అనమాట. అది ఇంకా నాకు గుర్తుంటుంది. ఇక్కడ ఏంటంటే ఇడ్లీతో సర్వ్ చేస్తాను. ఈరోజు బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ చేశాను. కందిపొడి, నెయ్యి, ఇడ్లీ చాలా బాగుంటుంది. ఇంకా లంచ్లోకి అయితే అసలు చెప్పక్కర్లేదు. వేడి వేడి అన్నంలో కూడా సేమ్ ఇలాగే మనం నెయ్యి వేసుకొని కందిపొడి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇంకా పనులన్నీ అయిపోయాయి కదా.
ఇంకా నేనేంటంటే కిచెన్ అంతా ఒక్కసారి సెట్ చేసుకుంటున్నా. వంటలు అయిపోయాయి, అన్నీ అయిపోయాయి కాబట్టి ఇంక ఇప్పుడు మధ్యాహ్నం టైంలో మనం ఏం చేస్తుంటాం, <laughs> ఏదైనా ఇలాంటి పనులు క్లీనింగ్స్ ఏవో పెట్టుకుంటూ ఉంటాం కదా. ముందు రోజు సాయంత్రం మా వారు వెజిటబుల్స్ అవి తీసుకొచ్చారు మార్కెట్ నుండి. ఈసారికి నేను వెళ్ళలేదు, చెప్పాను కదా అసలు బాగుండట్లేదు అని చెప్పి. వాటిని నేను ఇంకా కొన్ని సర్దేసుకున్నా వెజిటబుల్స్ని వాటిని. ఈ ఆకుకూరలు మాత్రం ఎలాగ తెచ్చారో వాటిని అలాగే కవర్లలో పెట్టేసా. ఓన్లీ పాలకూర మాత్రం కట్ చేసుకొని వండుకున్నాను. మిగిలిన వాటన్నింటినీ వదిలేసాను కదా. ఇలాంటి టైంలో వీటిని చేసుకుంటే సరిపోతుంది. ఇంకొకటి, ఈ లీఫీ వెజిటబుల్స్ అనేవి కొంచెం టైం ఎక్కువ పడుతుంది. అందులో మట్టి కానీ ఇంకా ఏవైనా వేస్ట్ ఆకుకూరలు అవి ఉంటాయి కదా, అన్నీ తీసేసి చక్కగా వేటికవి సపరేట్గా పెట్టేసుకుంటున్నా. అది కాక కొంచెం తడిగా ఉన్నప్పుడు పెట్టినా కూడా తొందరగా పాడైపోతాయి. ఇప్పుడు వచ్చేది సమ్మర్ కూడా కాబట్టి కొంచెం ఈ వేర్లు ఇవన్నీ కూడా కట్ చేసి పెట్టుకుంటే కొంచెం లాంగ్ టైం వస్తాయి మనకి. ఇప్పుడు ఒక 1 వీక్ వచ్చేవి కాస్త మనం ఇలాంటివి ఏవి చేసుకోకుండా పెట్టామనుకోండి, 1 వీక్ వచ్చేవి కాస్త 3 డేస్ కూడా రావు. అందుకని మనం వీక్లీ వన్స్ తెచ్చుకుంటాం కాబట్టి ఇంక ఇవన్నీ కూడా ఇలాంటివి చేసుకోక తప్పదు మరి. ఇంకా బయట చల్లగా బాగుండిందని చెప్పేసి ఈరోజు అంతా ఇక్కడే కూర్చున్నా ఆల్మోస్ట్. ఇంట్లో అసలు కూర్చోవాలనిపించట్లేదు, చాలా ఎండగా ఉంటుంది కదా. ఇంట్లో కూడా అసలు వేడి గాలి అలాగ అనిపిస్తుంది. ఇక్కడైతే కొంచెం చల్లగా అనిపించింది, ఇక్కడే కూర్చుండిపోయా చాలాసేపు. టీవీ ఒకటి నా వైపు మలుపుకొని నాకేం కావాలో పెట్టుకొని చక్కగా పని అనేది చేసేసుకుంటున్నా. మీరు ఇలాగే చేస్తూ ఉంటారా? ఖాళీ టైంలో ఇంకా ఏం చేస్తుంటారు? వీలైతే కమెంట్లో చెప్పండి. నేను లాస్ట్ 2 వీక్స్ అసలు కరివేపాకు తెచ్చుకోవడమే మర్చిపోయానమాట. ఈసారి మాత్రం మా వారితో తెప్పించాను ఒక కట్ట. ఎందుకంటే ఇంట్లో ఆల్రెడీ మన కింద చెట్ల దగ్గర కరివేపాకు చెట్టు కూడా ఉండింది. లాస్ట్ టైం అప్పుడు అంతా సరిగ్గా రాకపోయేది, ఇంక ఇప్పుడిప్పుడు బాగా వస్తుంది. వెళ్ళినప్పుడల్లా తెచ్చుకుంటాను, కానీ ప్రతిసారి కిందికి వెళ్ళలేను కదా, ఒక కట్ట ఒకటి తెప్పించేసుకున్నాను. నిన్న సాయంత్రం అందరం కలిసి పుచ్చకాయ పీసెస్ అవి కట్ చేస్తుంటే తినేసామన్నమాట. ఇదొకటి మిగిలిపోయింది, దాన్ని ఇంకా జ్యూస్ చేసి నాకు మా వారికి ఇచ్చేసా. ఆ పిచ్చుకకి అసలు ఎక్కడికి వెళ్ళాలో అర్థం కావట్లేదు. అది ఓపెన్ ప్లేస్ అనుకుంటుంది, కానీ ఆ మిర్రర్ దగ్గరే చాలాసేపు తనలాడి వెళ్ళిపోయిందనమాట. ఈలోగా డ్రమ్ క్లీన్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఈ లోపలంతా ఒకసారి ఆవిరి వచ్చేసినట్టు అవుతుంది కదా, కొంచెం ఓపెన్ చేసి పెట్టేశాను అనమాట. ఇప్పుడు ఒక్కసారి తడి బట్ట పొడి బట్టతో తుడిచేసుకుంటాను. లోపలంతా మనకి క్లీన్ చేసినా కూడా ఈ రబ్బర్స్ అనేవి అసలు మిస్ చేయకూడదు. ఈ రబ్బర్ అంతా కూడా రౌండప్గా క్లీన్ చేసుకుంటాను అనమాట. దాని తర్వాత మనకు కింద డ్రమ్ క్లీన్ చేసిన తర్వాత కంపల్సరీగా ఈ ఏరియాలో క్లీన్ చేయాలి. ఈజీగా ఇదిగోండి ఇలా ఓపెన్ చేయడానికి ఉంటుంది.
నేనైతే మంత్లీ వన్స్ తప్పకుండా డ్రమ్ క్లీన్ వేస్తాను. అలా వేస్తేనే మనకి ఇలాంటి ఎలక్ట్రానిక్ ఏంటంటే కొంచెం మెయింటెనెన్స్ ఏదైతే ఉంటుందో అది కంపల్సరీగా చేయాలి. వాషింగ్ మిషన్ అనేది మనకి ఎలాగో ఎలాంటి ప్రాబ్లమ్స్ అవి ఎక్కువగా ఇవ్వదు, కానీ అది కంపల్సరీగా అలారం ఇస్తుంది, మనకి ఈ టైంలో డ్రమ్ క్లీన్ చేసేయాలి, పెట్టేసేయాలి అని. సో వెంటనే నేనైతే ఒకటి పెట్టేస్తుంటాను. ఇంకొకటి ఇక్కడ క్లీన్ చేయకపోతే ఏమవుతుందంటే మనం బట్టలు వేసినప్పుడు ఏవైనా చిన్న చిన్న పిన్స్ కానీ అలాగే బటన్స్ కానీ ఏవైనా ఊడిపోయినా ఇక్కడికి వచ్చి పడతాయన్నమాట. ఇంకొకటి మనం మిషన్ వేసిన ప్రతిసారి కూడా ఒక్కొక్కసారి బోర్ వాటర్ యూజ్ చేస్తూ ఉంటాము, ఒక్కొక్కసారి మంచినీళ్ళు అవి యూజ్ చేస్తూ ఉంటాము. సో ఆ బోర్ వాటర్కి తగ్గట్టుగా స్కేల్ లాగా పట్టేస్తుంది అనమాట. ఇలా అంతా డస్ట్ వచ్చి దీని దగ్గర చేరుకుంటుంది. ఇలా గనక చేయకపోతే, దీన్ని క్లీన్ చేయకపోతే మిషన్ ఆన్ చేసిన ప్రతిసారి బ్యాడ్ స్మెల్ లాగా వస్తూ ఉంటుందన్నమాట. ఇదొకటి తప్పకుండా క్లీన్ అనేది చేసుకోవాలి. మిషన్ కూడా ఎక్కువ రోజులు వస్తుంది, తొందరగా పాడవదు. ఇప్పుడు ఇది ఉంది కదా, ఇది నీట్గా చక్కగా కడిగేసి ఏదైనా బ్రష్ ఉంటుంది కదా, టూత్ బ్రష్ ఓల్డ్ది, దాంతో ఒక్కసారి అలా లిక్విడ్ వేసి క్లీన్ చేసామంటే నీట్గా వచ్చేస్తుంది. వెంటనే కాకుండా కాసేపు ఇలా నీళ్ళల్లో నానబెట్టేసి క్లీన్ చేసుకొని తర్వాత మళ్ళీ ఫిక్స్ చేస్తే సరిపోతుంది. ఈ విధంగా నేను డ్రమ్ క్లీన్ అనేది చేస్తూ ఉంటా. ఇంతకుముందు నన్ను వీడియోలో అడిగున్నారు, అందుకని ఇక్కడ మీకు క్లియర్గా చూపించాను. ఇదండి మరి ఇవాల్టి ఈ వీడియో. నా 5 AM routine ఇలాగుంటుంది. పనులన్నీ మార్నింగ్ నుండి అలా స్టార్ట్ అయ్యి ఆఫ్టర్నూన్ ఖాళీ టైంలో ఇలాంటివి అవి చేస్తూ ఉంటాను. వీడియో ఇంతవరకు చూశారు అంటే మీకు ఏదో ఒక పాయింట్ నచ్చే ఉంటుంది కదా, నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటాను. అంతవరకు సెలవు, బాయ్ అండి. Thank you for watching this video.